దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడో, అంతగా ప్రేమించిన దేవుడు తన కళ్ళ ముందే నువ్వు చేసిన పాపిష్టి పనులను బట్టే నరకానికి పోయి యుగ యుగాలు తగలడిపోవడం చూడలేక ఆయనే పరలోకాన్ని విడిచిపెట్టి దిగొచ్చేశాడు. ప్రపంచాన్ని పరిపాలన చేస్తున్న దేవుడు నిన్ను నన్ను రక్షించడానికి ఆ సింహాసనాన్ని విడిచిపెట్టి వచ్చేశాడు. నీకు నాకు రావాల్సిన శిక్ష అంతా తన మీద వేసేసుకున్నాడు. ఇప్పుడు అంటున్నాడు, ఏ పాపము ఎరుగుని నేను నీకోసం నీ స్థానంలో ప్రాణాన్నే ఇచ్చేస్తున్నారా? ప్రాణాన్ని ఇచ్చేస్తున్నానమ్మా. ఇప్పుడు నేను కోరుతున్నల్లా ఒకటే, మీ హృదయంలో నాకు చోటు ఇవ్వండి, నన్ను రానివ్వండి. మీ హృదయంలో నేను అడుగు పెట్టానంటే మీరు నాలా జీవించగలుగుతారు, నా కుమారుల్లాగా జీవించగలుగుతారు, నాకు సాక్షులుగా జీవించగలుగుతారు. మీ హృదయంలో నేను అడుగు పెట్టకపోతే మీ జీవితాలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉండిపోతాయి. ఎదుగు బొదుగు లేకుండా, ఆశీర్వాదం లేకుండా, సంతోషం లేకుండా, సమాధానం లేకుండా, సంతృప్తి లేకుండా, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా, అశాంతి అసమాధానంతో, అపవిత్రమైన జీవితంతో చచ్చే పురుగులు తినే స్థితికి చేరిపోతారు. ఆ తర్వాత నరకానికి పోతారు. అలా నరకానికి పోతారా? లేకపోతే నా ప్రేమను గుర్తించి ఈ క్రిస్మస్ కానుకగా మీ హృదయంలో నాకు చోటిస్తారా? దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఏం చేద్దాం?